రామాయణంలో గొప్ప క్యారెక్టర్లు మనం నేర్చుకోవాల్సిన రావణాసురుడు. బీజేపీ ఆర్ఎస్ఎస్ ఆర్యులు చెడ్డవాళ్ళలాగా చూపిస్తారు. మహాభారతంలో కర్ణుడు గొప్ప క్యారెక్టర్, ఆయన్ను కూడా ఒక విలన్గా చూపిస్తారు. నిజానికి వీళ్ళు గొప్పవాళ్ళు. అదే బ్రదర్, రామాయణంలో గొప్ప వాళ్ళు రావణాసు రావణాసురుడు. ఆయన మంచి పరిపాలకుడు. ఆయన కాకపోతే ఆయనకు కొన్ని, ప్రతి మనిషికి ఏదో ఒక లోపం ఉంటుంది. రామునికి ఎట్లయితే ఇన్ని లోపాలు చెప్పినామో రావణాసురుడికి కూడా కొన్ని లోపాలు ఉన్నాయి. ఏది ఆయనకు ఒకటి స్త్రీ స్త్రీలతో స్త్రీ ఈ ఏమంటారు స్త్రీ స్త్రీ అంటే ఇష్ట ఆమె ఇష్టంతో వస్తే ఏ సమస్య లేదు. ఇష్టంతో రామ రానప్పుడే సమస్యలు వస్తున్నాయి ఇక్కడ. ఓకే, ఎక్కడ కానీ ఎక్కడ కానీ if she is interested no issues. ఒక నాకు ఒక ఒక ఆమె పరిచయం అయింది. ఓకే, ఇట్లనే ఫేస్బుక్లో తీసుకున్నాను. మాట్లాడుతున్నప్పుడు ఆమె భర్త మీద వంద కంప్లైంట్ చేస్తుంది. నన్ను వాడు అట్లా రే ఎట్లా చేసిండు, ఇట్లా చేసిండు, ఇది చేసిండు, అది చేసిండు, వాడు మనిషే కాదు. వాని భర్త వాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్, వాడు ఒక ఐటీలో ఒక పెద్ద పొజిషన్లో ఉన్నాడు, IT company టీసీఎస్లో పెద్ద డైరెక్టర్ లెవెల్లో ఉన్నాడు. వానికి ఎన్ని లక్షల జీతం ఉంటుంది ప్యాకేజ్. వాడు ఈ ఈమెకి రెండో పెళ్లి చేసుకున్నాడు. ఈమెని ఆమె మొదటి వైఫ్ చనిపోతే అందంగా ఉంది జన బ్రాహ్మణ్ అని. సో ఎనభై రెండు వేల నెలకి ఎనభై రెండు వేల రూపాయలు ఈమెకు ఈమె కిరా రెంట్కి ఈమె డే టు డే ఖర్చులకి ఇచ్చేవాడు. అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి నెల రోజులకు ఒకసారో ఎప్పుడో ఒకసారి వచ్చేటోడు. ఈమెతోటి ఆ యొక్క సుఖమన్ భార్య కదా, భార్య అఫీషియల్గా పెళ్లి చేసుకున్నాడు. సో ఈ భార్యతోటి అప్పుడప్పుడు వచ్చేటు, ఎందుకంటే ఆయన వై ఆయన మొదటి భార్యతోటి పుట్టిన బిడ్డలు, ఆయన అది ఆయన లైఫ్ వేరే ఉన్నది. కానీ అప్పుడప్పుడు ఈమె ఒంటరిగా ఉంటుంది. సో అప్పుడప్పుడు ఈ కిరాయి డబ్బులు నెలకు ఎనభై రెండు వేలు ఇచ్చి ఈమెకు కిరాయి అన్ని ఈమె ఏ టు జెడ్ అంతా టేక్ కేర్ చేసేవాడు. కానీ నెల నెలకోసారో ఎప్పుడో ఒకసారో వచ్చేటోడు. వచ్చినప్పుడు ఈమెతోటి ఫుల్ ఎంజాయ్ ఎంజాయ్ ఆశపడతాడు కదా ఎంజాయ్ చేయాలని. సో చేస్తే వాడు మనిషి కాదు, నాకు జ్వరం వచ్చినా కానీ నన్ను ఇట్లా ఇట్లా వాడుకున్నాడు అట్లా వాడుకున్నాడు అని వాడిని పొట్టు పొట్టు తిడుతుంది. మరి అదే ఈమెకు బాయ్ ఫ్రెండ్లు బయట తిరుగుడు, నైట్ టెన్కో లెవెన్కో పబ్లోకి పోయి పొద్దుగాల నాలుగు నాలుగు గంటల దాకా ఇంటికి రాదు. యొక్క ఫ్రెండ్స్ పక్క రూమ్ నుండి కూడా బాయ్ ఫ్రెండ్ తోటి ఎంజాయ్ చేస్తుంది. ఇన్ని చేస్తుందని వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తారు. మరి నేనన్నా ఇప్పుడు మరి వీళ్ళందరితో ఈ బాయ్ ఫ్రెండ్లు ఇద్దరు ముగ్గురు నైట్ పబ్లోకి పోయి పొద్దుగాల నాలుగింటి దాకా రాకుండా ఇద్దరు ముగ్గురుతో తిరిగేసి పొద్దుగాల వచ్చి అప్పుడు ఏ సమస్యలు లేవు. ఆ బాయ్ ఫ్రెండ్ తోటి వాడు ఎంజాయ్ చేసి అన్నీ చేసి మళ్ళీ పెళ్లి చేసుకోకుండా వాడు వదిలేసిన సమస్య లేదు. కానీ భర్త నెలకి ఎనభై రెండు వేలు ఇచ్చి వాడు నెలకోసారి ఎప్పుడో వచ్చి ఏదో చిన్న సుఖం ఆశపడితే వాడిని పొట్టు పొట్టు తిడుతున్నది. అంటే నాకేమర్థమైంది, the women mentality. ఆమెకు నచ్చితే ఏ సమస్య లేదు, నచ్చకపోతే ప్రతిదీ సమస్యగా చూపెడుతుంది అనేది నాకు అర్థమైంది.
Simple. Okay, so అయితే ఇక్కడ ఏమంటున్నా అంటే రా రావణాసురుడు రావణాసురుడికి ఒకటి చాలా మంచి లక్షణాలు ఉన్నాయి. మంచి పరిపాలకుడు, పరిపాలనా దర్శకుడు, ప్రజల మీద ప్రేమ ఉంది, సంపద సృష్టించడం తెలుసు, ఇవన్నీ మంచి లక్షణాలు ఉన్నాయి. కానీ ఒకటి స్త్రీ స్త్రీ అనేది డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ కోరుకుంటాడు. అందులో మెజారిటీ స్త్రీలు అతనికి లొంగిపోయినప్పుడు సమస్య రాలేదు. ఈ సీత సీత విషయంలో కొంచెం అది కాన్ఫ్లిక్ట్ వచ్చింది, అక్కడ తేడా కొట్టింది. అది ఈ అంటే అతను స్త్రీలోలుడు, స్త్రీ సాంగత్యం కోరుకుంటాడు అనేది మనకు ఒకటి అర్థమవుతుంది. రెండోది, పూర్తి విషయ పరిజ్ఞానం, విషయం గురించి తెలుసుకొని దానికి ఒక ప్రణాళికాబద్ధంగా కొట్లాడకుండా ఆవేశంలో డెసిషన్ తీసుకుంటాడు. అది వాళ్ళ చెల్లెను ముక్కు కోసిండ్రని ఆ సీతమ్మని ఎత్తుక సీతమ్మని ఎత్తుకురావడము, దాని కాన్సిక్వెన్సెస్ ఇవన్నీ ఆలోచించాలి కదా. సో అంటే ఎమోషనల్గా వెరీ ఎమోషనల్ ఫెలో, చెల్లె మీద ప్రేమతోటి ఆయన యొక్క భావోద్వేగానికి గురైండు. ఎమోషన్ కంట్రోల్ లేదు, ఒక ప్లాన్ లేదు, ఒక తొందర తొందరపాటుతనం ఉంది. అంటే నేనేం చెప్తున్నా ఈ స్టోరీలో, ప్రతి మనిషికి ఒక పది మంచి లక్షణాలు ఉంటే రెండు చెడు లక్షణాలు ఉంటాయి అన్నట్టు. అది అంతే, ఇక అంతే. మహాభారతంలో కర్ణుడు గొప్ప క్యారెక్టర్, ఆయన విలన్గా చూశారు. వాళ్ళు చెప్పినట్టు వింటే సమస్య లేదు. వాళ్ళ అధిక వాళ్ళ ఆధిపత్య వాళ్ళు చెప్పిన ఈ మనువాద వ్యవస్థకి భిన్నంగా ఎవరు ప్రవర్తించినా వాళ్ళని దుర్మార్గులుగా చిత్రీకరిస్తారు. ఇప్పుడు మనం కమ్మి కాంగి అంటున్నట్టు కర్ణుని కూడా అట్లా చిత్రీకరించారు. వీళ్ళు చెప్పిన మనువాద వ్యవస్థలో ఆయన ఆయన ఐడెంటిటీ బయటకు లేదు కాబట్టి, ఆయన యొక్క శూద్రుడు కాబట్టి, శూద్రుడు కింద ఉండాలి కాబట్టి, ఆ శూద్రుడు నేను కూడా రాజ్యం వెళ్తా అంటే వాళ్ళ అధికారాన్ని ధిక్కారం చేస్తున్నా కాబట్టి కర్ణుడు విలన్, ఏకలవ్యుడు విలన్, శంభూకుడు విలన్. ఎందుకంటే ఇది బ్రాహ్మణుడు పెట్టిన ఈ వ్యవస్థలో బ్రాహ్మణుడు పైన ఉండాలి కదా, ఆ వ్యవస్థకు భిన్నంగా ఎవరు ప్రవర్తించినా వాళ్ళు దుర్మార్గులే, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు. సాది మిత్రులారా, కీప్ టాకింగ్, మాట్లాడుతూనే ఉంటా. జాన్ ప్రసాద్కే నమస్తే నమస్తే. ఆర్యుల కన్నా నీలా హరీష్, ఆర్యుల కన్నా ద్రవిడులు పూర్వం పూర్వం అయిన వాళ్ళు కదా మిత్రమా, వీటి గురించి కాస్త చెప్పు. అదే బ్రదర్, ఆర్యులు అనేవారు మన దేశానికి సంబంధం లేదు. లేనప్పుడు వాళ్ళ దేశంలో వాళ్ళు పూర్వీకులే కావచ్చు, ఓకే, ఇది సమకాలీనులే కావచ్చు. మనిషి ఎప్పుడు పుడితే అప్పుడు మనుషులు ఉన్నారు కదా, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతోటి వాడు తెల్లతోళ్ళు ఉన్నాడు ఉన్నాడు. ఇక్కడ ద్రవిడులు మూలవాసులు, ద్రవిడులన్నా మూలవాసులన్నా, ద్రవిడన్నా దక్షిణ దక్షిణ అన్న దక్కన్ అన్న ఇవన్నీ ఒకటే. సో ఇక్కడ మూలవాసులు, ఇక్కడ మూలవాసులం అందరం ఇక్కడ భారతదేశానికి పూర్వీకులం, భారతదేశంలో ఎప్పటి నుంచో ఉన్నాం. ఆర్యుడు అనేవాడు పర్షియా దేశంలో ఉండొచ్చు ఎప్పటి నుంచో. భారతదేశానికి యొక్క ఇది మూలవాసులు లేకపోతే ఎల్లకాలం ఉన్నవారు ఎవరంటే ఏ పేరు పెట్టినా ఒకటే, మూలవాసులు లేదా ద్రవిడులు. అది అది బ్రదర్ నీలా హరీష్ బ్రదర్. రఘు చౌదరి ఉన్నం, రాజన్న బత్తాయిల రసం పిండేస్తున్నావు, అసలు తగ్గొద్దు. Thank you brother, thank you. మాట్లాడుతూనే ఉంటాం, ప్రతి అంశం మీద అవగాహన చేస్తా, దాంతోపాటు మీ తరఫున వాయిస్ ఇస్తా. ఓకే, ఎందుకంటే మనము విషయ పరిజ్ఞానం అయితే అందరము ఒక బెటర్ డెసిషన్ తీసుకోగలుగుతాం when the time comes. అట్లనే యొక్క ప్రజల్ని ఇంకా చైతన్యపరచగలుగుతాం.